డైలీ karthika deepam సీరియల్ను టీవీలో కంటే ముందు మీరు గనక చూడాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఈరోజు karthika deepam సీరియల్లో బాగా గుర్తుపెట్టుకో హిమ, నువ్వు కానీ వంటలక్క కూతురువని తెలిస్తే మీ డాడీ ఇక ఇంటికి ఎప్పటికీ రారు, ఎక్కడికైనా వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం మీ డాడీకి చెప్పొద్దు, మీ నాన్న నీకు దక్కడు, జాగ్రత్త అంటూ మోనిత హిమతో అంటుంది. అదే విషయాన్ని దీపతో సౌందర్యతో షేర్ చేసుకున్న హిమ, నీకు గుర్తుందా వంటలక్క, డాడీ ఒకసారి విడాకులు అనగానే తనకి భార్య అంటే నాకు అమ్మ బతికే ఉందని అనుకున్నాను, అంటే అప్పుడు విడాకులు ఇస్తానన్నది నీకేనా? అసలు ఎవరైనా సరే ఇలా ఉంటారా? మనమే ఎందుకు ఇలా ఉండాలి? ఎప్పటిదాకా ఉండాలి? నేను అనాథనని తెలిసి ఎంతో బాధగా ఉన్నాను. ఇప్పుడు కూడా అనాథలా ఉండాలంటే ఎంతో బాధగా ఉంది. నేను అమ్మని అమ్మ అని పిలవలేను, శౌర్య నాన్నని నాన్న అని పిలవలేదు, నేను కూడా శౌర్యలానే నాన్నని నాన్న అని పిలవలేను అంటూ బాగా బాధపడుతుంది. ఏడవకు హిమ, నీకు ఈ పరిస్థితి లేకుండా చేస్తాను. అమ్మని అమ్మ అని పిలిచేలా, నాన్నని నాన్న అని పిలిచేలా నేను చేస్తాను. ఇది అమ్మ మాట, నన్ను నమ్ము అంటూ దీప మాటిస్తుంది. కాస్త దూరంలో నిలబడిన శౌర్య అది విని ఏడుస్తుంది. సౌందర్య కూడా బాధగా చూస్తుంది. సీన్ కట్ చేస్తే దీప తన పాతింటి ముందు ముగ్గేస్తూ కనిపిస్తుంది. అది చూసిన ప్రేక్షకులు షాక్ అవి తీరాల్సిందే. దీప ముగ్గు వేస్తుంటే వారణాసి వచ్చి, అక్క అద్దె ఇచ్చేశాను, గ్యాస్ బుక్ చేశాను, అంతా ఓకే అక్క అనడంతో దీప ఇక్కడే ఉండబోతున్నట్టు క్లారిటీ ప్రేక్షకులకు వస్తుంది. అయితే శౌర్య మాత్రం రుసరుసలాడుతూ ఉంటుంది. పోనీ నువ్వు వెళ్ళిపో అత్తమ్మ, అక్కడే ఉండు నువ్వు, నీకు నన్ను చూడాలి అనిపిస్తే అప్పుడప్పుడు అంజిని కారు మీద దింపమని అడుగుతూ ఉందువు గాని అంటుంది దీప బాధగా. నువ్వు లేకుండా నేను ఎలా ఉంటానమ్మా, కోపం నీ మీద కాదు అంటుంది శౌర్య. మరి అని అడుగుతుంది దీప. తెలియదు, ఎవరి మీదో తెలియదు అంటుంది శౌర్య బాధగా. నేను చేసింది పిచ్చి పనిలా ఉంది కదా, హిమకి నాన్న కావాలి, నాన్నని నాన్న అని పిలవడం కావాలి, మనకి డాక్టర్ బాబు అని పిలవ అని పిలుపు అలవాటైపోయింది, ఆ పిలుపు దూరం కాకూడదంటే నేను వంటలక్కలానే ఉండాలి అంటుంది దీప బాధగా. మనం మాత్రం బండరాలమా అమ్మ, మనం మాత్రం ఎందుకు ఇదంతా భరించాలి అంటుంది శౌర్య బాధగా. ఎందుకంటే నేను దీపను కాబట్టి, నువ్వు నా కడుపున పుట్టావు కాబట్టి అంటూ సమాధానం ఇచ్చి దీప బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. దీప వెళ్ళిపోయిందని శౌర్య తెలిసిన వెంటనే హిమకు దీప ఇచ్చిన మాట గుర్తు తెచ్చుకొని అందుకని వెళ్ళిపోయావా స్టూపిడ్ అంటుంది. ఇంతలో హిమ అమ్మ వంటలక్క వాళ్ళు ఏరి అని అడుగుతుంది. నీకు అమ్మా నాన్న ఉన్నారే, అది రుజువు చేయడానికి వంటలక్క మళ్ళీ వాళ్ళింటికి తిరిగి వెళ్ళిపోయింది. నువ్వు అమ్మని అమ్మ అని పిలవాలంటే, నాన్నని నాన్న అని పిలవాలంటే వంటలక్క అక్కడే ఉండాలి అంటుంది సౌందర్య బాధగా. సీన్ కట్ చేస్తే మళ్ళీ ఎందుకు వచ్చావక్క అని వారణాసి అడగడంతో ఇక ఇక్కడే ఉంటానని నీకు అర్థమైందిగా, ఇంకేం అడగొద్దు అంటుంది దీప. డాక్టర్ బాబు వచ్చేదాకా ఉండకుండా వచ్చేసావు, ఆయన లేనప్పుడు వస్తే మళ్ళీ పిలుస్తాడా అంటాడు బాధగా వారణాసి. దాంతో దీప మౌనంగా ఉంటుంది. దాంతో వారణాసి, నువ్వు కూడా ఇంత పంతంగా ఉండడం ఎంతసేపు, డాక్టర్ బాబుని ఎప్పుడెప్పుడు చేసుకుందామని ఆ డాక్టర్ అమ్మ తిరుగుతుంది అనడంతో శౌర్య కోపంగా చూస్తుంది. శౌర్య కోపాన్ని దీప గమనిస్తుంది. మరిన్ని మరిన్ని వివరాలు తర్వాత భాగంలో చూద్దాం. మరి karthika deepam కొనసాగాలి అని డాక్టర్ బాబు రావాల్సిందే. మరి డాక్టర్ బాబు ఎప్పుడొస్తాడో మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.